అక్కడ మట్టి తీసి
ఇది కాలువ కట్ట.
నీరు నాట్లు పోసుకున్న రైతులు పొలాలన్నీ
మమ్మల్ని నెలల్లో నడుస్తా, నెలల్లోనే ఉంటున్నాం.
మరి ఇక్కడ పోసి సరిపోద్దా?
మళ్ళీ మూడు ఉన్నాయి.
నేను సాయంకాలం పంపిస్తాను. నేను సాయంకాలం పంపిస్తాను. ఈరోజు ఈ రోజు పంపించేస్తాను.
వయసు
ఇక్కడ పోసి ఆగిపోతే ఈ రోజు సాయంకాలం పంపించేస్తాను.
రాస్తారులే, మీరు అందరూ రాసుకోండి.
పేరు పెట్టి
మీరు రండి, మీరు దూరంగా రండి. మీరు తెచ్చి పక్క జరపండి.
పక్కరా పక్కరా.
అది ఒకటి తుడు.
ఉండబ్బా.
విజయ్.
పైకెత్తు విజయ్, పైకెత్తండి, పైకెత్తండి మొహం మీద.
నిన్ను కాదు, నిన్ను ఎందుకు పిలుస్తాను?
ఇళ్ళ స్థలాలు లేని వాళ్ళకి ఇళ్ళ స్థలాలు ఇప్పిస్తాము అండ్ ఇల్లు కట్టిస్తాము. వాటితో పాటు కొత్తగా లెట్రిన్లు కట్టిస్తాము. ఈ లెట్రిన్ రిపేర్ ఇవన్నీ కాకుండా కొత్తగా ఇళ్ళు, లెట్రిన్లు కొత్తగా కట్టిస్తాము. మీకు ఇక్కడ తమాషా ఏంటంటే, నేను వచ్చిన దాకా మీకు ఆధార్ కార్డు లేవు. ఇప్పుడు ఆధార్ కార్డులు ఇచ్చారు. ఎంతమందికి ఇచ్చారు ఆధార్ కార్డు? ఆ? సరే, రేషన్ కార్డు లేని వాళ్ళు ఎంతమంది ఉండారు? ముప్పై ఐదు మంది ఉండరా?
చాలా మంది ఉన్నారు సార్ రేషన్ కార్డులో.
లే, నీకు రేషన్ ఆ? పదకొండు మంది. రోజు ఎందుకు మీకు కష్టం ఎక్కువైపోయింది? రోజు ట్వంటీ ఫోర్ అవర్స్ కష్టపడుతున్నారు. కానీ అరవై మందికి రేషన్ ఆధార్ కార్డు లేవు, ముప్పై చిల్లర మందికి రేషన్ కార్డు లేవు, పంతొమ్మిది మందికి పింఛన్లు లేవు. ఏంది, వాట్స్ your role? గిరిజనులకి న్యాయం చేయలేనప్పుడు ఇంకా అంతకంటే ఏంది మనం చేసేది? Revenue office, M R O office, M D O office, housing. Unfortunate. సరే.